Thank you, Hiyya Restaurant, for having me here. I'm so excited. The interior is absolutely amazing, and the food is also spectacular. So I hope you all come here to Hiyya Restaurant and enjoy. I was also in jail upstairs, <laughs> but it was so much fun, and I hope everybody enjoys this place.
So అదే చాలా హ్యాపీగా ఉంది హియా కిచెన్ రావడం. అండ్ Sunny Leone గారి ఆవిడ ఆధ్వర్యంలో లైక్ ఓపెనింగ్ అయింది. సో చాలా హ్యాపీగా ఉంది. చాలామంది క్రౌడ్ కూడా వచ్చారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రెస్టారెంట్ పెట్టడం అనేది చిన్న విషయం కాదు, ఎంతో ప్యాషనెట్ అయి ఉండాలి. సో గౌతమి గారు ఎప్పటి నుంచో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈ కిచెన్ ఫీల్డ్లో. సో ఇది హియా అనే రెస్టారెంట్ ఫుడ్తో పాటు అంబియన్స్, జైల్ మంది విన్నాం మనం, కానీ ట్రైబల్ మంది అనేది ఇక్కడ మాదాపూర్లో మాత్రం ఒక డెఫినెట్లీ హియా కిచెన్ మీరు డెఫినెట్లీ ట్రై చేయాలి. నాకు బాగా నచ్చింది నాకు ఈ థీమ్. సో రేపటి రోజున నా రెస్టారెంట్ కూడా ఏమైనా ఉంటే విక్కీని నేను లైక్ you know suggestion తీసుకుందాం అనుకుంటున్నా. సో విక్కీ గాడు ఏంటంటే ఒక బ్రదర్ లాగా నాకు, వీడు స్టార్ట్అప్ చేసిండు ఇప్పుడు రెస్టారెంట్. సో మీరు ఒక్కసారి ట్రై చేయండి మాదాపూర్లో హియాస్ కిచెన్. సో నాకు కూడా రెస్టారెంట్ ఉంది, బట్ నీ రెస్టారెంట్ కూడా మంచిగా ఒక రేంజ్లో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీ ధైర్యం ఏంటంటే గౌతమి గారు ఆల్రెడీ కిచెన్లో లైక్ you know experience కాబట్టి టేస్టీ ఫుడ్ అయితే డెఫినెట్లీ దొరుకుతుంది. దాంతోపాటు అంబియన్స్ కూడా అదిరిపోయింది, ఒకసారి ట్రై చేయండి.
విక్కీ నేను యాక్చువల్లీ రూమ్మేట్స్. వాడి జర్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో నాకు తెలుసు, from zero to here. Vicky, నేను ఆల్రెడీ నీకు ఇది మార్నింగ్ చెప్పా, బట్ అందరి ముందు చెప్తున్నా, it's not easy from where he came. All the best Hiya కిచెన్స్కి.
సూపర్ హిట్ అవ్వాలని ఆల్రెడీ సూపర్ హిట్ టాక్ బయట అయితే ఉంది, ఎందుకంటే ఆల్రెడీ నేను చూసాను, చాలా బాగుంది. మంచి సక్సెస్ఫుల్ అవుతాం ఇంకా.
మీరు 100 డేస్ ఛాలెంజ్లో మంది.
ఓకేనా? All the best Vicky.
Hi అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు హియా దగ్గరకు వచ్చాము. హియా రెస్టారెంట్ ఓపెనింగ్ ఉంది. So first of all, all the very best Gautami. So you did really amazing job. Entire interior అయితే వావ్ అమేజింగ్ అనేలా ఉంది. అంటే నవేడేస్ ఇవాళ రేపు చూస్తే ఏదో స్టైలిష్గా చేయాలి అని అనుకుంటారు, but you did a amazing job old థీమ్ని ఎంచుకున్నందుకు. So నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో తొందరలో ఇప్పుడు ఫుడ్ టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో రివ్యూ చెప్తాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా వాళ్ళకి thank you so much ఇక్కడికి వచ్చి మా రెస్టారెంట్ని జనాలందరికీ చూపిస్తున్నందుకు. అండ్ ఫస్ట్ డే వచ్చిన ప్రేక్షకుల్ని చూసుకోవడం నేను చాలా, I mean అదే మా కస్టమర్స్ని చూసుకోవడం నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అండ్ మా సెలబ్రిటీ కూడా చాలా క్రౌడ్ పుల్ చేశారు, Sunny Leone గారు. ఆవిడ ప్రెజెన్స్ కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ సొహైల్ గారు వచ్చారు, మహబూబ్ గారు వచ్చారు, ఉప్పల్ బాలు గారు వచ్చారు. అసలు చాలామంది, నేనే ఒక స్టార్ ఆస్ట్రక్లో ఉన్నాను. విక్కీ మా ఫస్ట్ ఫ్రాంచైజ్ ఓనర్గా నాకు చాలా లక్కీ అండ్ హ్యాపీ వైబ్స్ తీసుకొచ్చాడు. He is not Vicky, he's lucky to us. <laughs> ఎందుకంటే తను ఎంత స్వీట్ పర్సనో మీరు ఈరోజు వచ్చిన స్టార్స్ని చూస్తే మీకు అర్థమైపోతుంది. అందరూ తన కోసం వచ్చి మా విక్కీ పెట్టాడు, ఇది నిలబడాలి అని అనుకుంటున్నారంటేనే తను ఎంత స్వీట్ పర్సనో మీకు అర్థమవుతుంది. అండ్ మేము చాలా హార్డ్ వర్క్ చేసి బిల్డ్ చేసాం. గౌతమ్ కూడా ఇందులో పార్ట్నర్. మేము ఒక్కొక్క డిపార్ట్మెంట్గా డివైడ్ అయ్యి చాలా కష్టపడి మీ అందరికీ చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలన్నదే మా గోల్.
హాయ్ అండి, గౌతమి గారు హియా కిచెన్స్ అనే కొత్త ఫ్రాంచైజ్ బ్రాండ్ స్టార్ట్ చేశారు. సో అందులో Hiyya Chrono Jail Mandi అనే ఒక థీమ్ బేస్డ్ రెస్టారెంట్కి నేను ఫస్ట్ ఓనర్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన గౌతమికి చాలా thanks, గౌతమ్కి చాలా thanks. Because food అనేది నాకు చాలా ఇష్టం. మా డాడీ ఎప్పటి నుంచో డ్రీమ్ చేసేవాడు ఒక రెస్టారెంట్ ఉండాలిరా మనకి అని. అన్ఫార్చునేట్లీ హీస్ not here, ఆయన చనిపోయారు. బట్ ఆయన బ్లెస్సింగ్స్తో నేను ఈరోజు ఒక రెస్టారెంట్ పెట్టాలనుకున్నాను, పెట్టాము. అండ్ ఇది చిన్న రెస్టారెంట్ కాదు, Asia's first theatrical dining restaurant అంటే మీకు వినడానికి ఎంత బాగుంది చూసారా. మీరు వస్తే మాత్రం డెఫినెట్లీ ప్రతి ఒక్కరు మళ్ళీ మళ్ళీ వస్తారు. ఇక్కడ ఒక వేరే వరల్డ్లో ఉన్నట్టు ఉంటుంది. నేనే చాలాసార్లు వర్క్ జరిగేటప్పుడు వచ్చి ఇంకెళ్ళబుద్ధి కాదు, అలా కూర్చుంటాం అనమాట. చాలా బాగుంటుంది అండ్ చాలా రీజనబుల్ ప్రైస్లెస్లో ఉన్నాయి. ప్లీజ్ మీరు అందరు రండి, మమ్మల్ని బ్లెస్ చేయండి. ఇది చాలా చాలా బ్రాంచెస్కి వెళ్తుంది definitely. Thank you so much. <laughs>